నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి గుంటూరు వైపుగా శంకర్విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. GGH సెంటర్ ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా ఈ పిల్లర్ నిర్మాణ పనులు చేస్తున్నారు చూడండి. ఇటువైపుగా 3 పిల్లర్లు నిర్మాణం చేస్తున్నారు. అయితే ఇటీవల ఇక్కడ వాటర్ లీకేజీ వల్ల నీరంతా తోడేశారు. ప్రస్తుతం పైదాకా వచ్చింది చూడండి. 3 పిల్లర్ల నిర్మాణం ఇటు జరిగింది. అటు తాలూకా వైపు కూడా పిల్లర్లు పైదాకా వచ్చాయన్నమాట. అంటే దాదాపుగా మొత్తం పిల్లర్లలో 6 పిల్లర్ల నిర్మాణం ఇప్పటి వరకు నిర్మించారని చెప్పచ్చు. శంకర్విలాస్ ఫ్లైఓవర్ పనులు చూస్తున్నాం మనం. ప్రభుత్వ ఆసుపత్రి, సెయింట్ ఆసుపత్రి వైపుగా చూస్తున్నాం. ట్రాఫిక్ని పూర్తిగా నియంత్రణ చేశారు. ఏదైనా సరే అభివృద్ధి చెందాలంటే కొన్ని నష్టాలు కష్టాలకి ఓర్చుకోవాలని ఇక్కడ మేయర్ గారు కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ సమీప ప్రాంతంలో అటు ఇటు వెళ్ళాలన్నా కాస్త ఇబ్బందిగా ఉందని చాలామంది చెప్తున్నారు. చూడండి, ఇక్కడ లోపల పిల్లరు ఈ ఫ్రేమ్ వర్క్ చేస్తున్నారు చూడండి. పిల్లర్ లోపల సిమెంట్ కాంక్రీట్ చేయడానికి ముందుగా ఫ్రేమ్ వర్క్ రెడీ చేసుకుంటున్నారు కార్మికులు చూడండి. ఈ విధంగా ఫ్రేమ్ వర్క్ రెడీ చేసిన తర్వాత సిమెంట్ని సెట్ చేస్తారనమాట. ఈ విధంగా పైదాకా తీసుకొస్తారు. సువ్వలు ఇటీవల కాలంలో రెడీ చేశారు. కింద నుంచి ఫ్రేమ్ వర్క్ రెడీ చేసి ఈ విధంగా పిల్లర్ నిర్మాణానికి పనుల్లో వేగవంతం పెంచారని చెప్పాలి. శంకర్విలాస్ ఫ్లైఓవర్ పనులు, పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. చాలా కాలం నుంచి గుంటూరు ప్రజలకి ఒక తీరని కోరికగా కలగా మిగిలిపోయిన ఈ శంకర్విలాస్ బ్రిడ్జి పనులు ఎట్టకేలకు ప్రారంభించారు. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో ప్రత్యేక చర్యలు తీసుకొని ఇటు మేయర్ గారు, ఎమ్మెల్యే గారు సమిష్టి కృషితో పనుల్ని వేగవంతం చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకి కొంత ఆగినప్పటికీ పనులు మాత్రం ఆగకుండా పనులు వేగం పెంచారనే చెప్పాలి. అభివృద్ధి చెందాలంటే ఈ ప్రాంతం ఈ విధంగా ఫ్లైఓవర్ నిర్మాణం అవసరమని చాలామంది ఇక్కడ కార్మికులు, వర్తకులు, రైతులు అందరూ వ్యాఖ్యానం చేస్తున్నారు. గుంటూరు ఒక మెగా సిటీగా రూపాంతరం చెందే అవకాశం ఉంది కాబట్టి గుంటూరు రూరల్ పరిధిలో ఉన్న గ్రామాలన్నీ కూడా గుంటూరు నగరపాలక సంస్థలో కలుస్తాయి కాబట్టి ఈ విధంగా ఒక మెగా కార్పొరేషన్గా ఏర్పాటయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ దిశగా ఇలాంటి ఫ్లైఓవర్ నిర్మాణాలు పూర్తి చేసినట్లయితే ప్రజలకి మరింత ఉపయోగకరంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఈ నిర్మాణ పనులు దాదాపుగా 2 సంవత్సరాల్లో పూర్తి అవ్వాలని పెమ్మసాని గారు ఒక టార్గెట్ నిర్ణయించారు. ఈ దిశగా పనుల్లో వేగవంతం చేశారు.
అదేవిధంగా నందివెలుగు ఫ్లైఓవర్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి. ఈ విధంగా గతంలో ఆగిపోయిన పనులు నందివెలుగు ఫ్లైఓవర్ నిర్మాణ పనులు చేస్తున్నారు అక్కడ. ఇక్కడ శంకర్విలాస్ ఈ విధంగా అన్ని ప్రాజెక్ట్ పనులు దాదాపుగా త్వరితగతిన పూర్తి చేసినట్లయితే గ్రేటర్ గుంటూరుగా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి గుంటూరు కార్పొరేషను మరింతగా నిధులు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా స్వచ్ఛ గుంటూరుకి గుంటూరు కార్పొరేషన్కి ప్రత్యేకంగా బహుమతులు కూడా లభించాయన్నమాట. ఇటీవల ఢిల్లీలో కార్పొరేషన్ వారు ప్రత్యేకంగా బహుమతులు కూడా తీసుకున్నారు స్వచ్ఛ గుంటూరు పాటించినందుకు. ఈ విధంగా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ గుంటూరులో బహుమతులు వచ్చాయన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే నగరంగా రూపాంతరం చెందే అవకాశం ఉంది కాబట్టి ఈ శంకర్విలాస్ బ్రిడ్జి పనుల్ని వేగవంతం చేస్తున్నారు. చూడండి, ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా మనం చూస్తున్నాం. ఇటీవల కురిసిన వర్షాలకి కొద్దిగా వాటర్ వచ్చినప్పటికీ పనులు ఆపకుండానే ఈ విధంగా వేగవంతం చేశారు. అయితే ట్రాఫిక్ను మాత్రం అటుగా మళ్ళిస్తున్నారు. మార్కెట్ మీదుగా, మూడు వంతుల మీదుగా, పట్టాపురం వైపుగా రెండో లైను అటు నుంచి ఐదో లైను అరండల్పేట అటుగా మూడు వంతుల మీదుగా ట్రాఫిక్ని మళ్ళిస్తున్నారు. కొంత ఇబ్బంది పడినప్పటికీ భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత మెగా సిటీగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని చెప్తున్నారు. మేయర్ గారు కూడా ప్రత్యేక పర్యవేక్షణ తనిఖీలు చేస్తున్నారు. పనుల విషయంలో నాణ్యత పాటించాలని కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలు సహకరించాలని కూడా కోరుతున్నారన్నమాట. అంటే ఒక్కొక్కసారి ట్రాఫిక్ అక్కడక్కడ ఆగుతుంది. అలా ఆగకుండా ప్రజలు సహకారం అందించినట్లయితే మరింత త్వరితగతిన శంకర్విలాస్ పనులు పూర్తి అవుతాయని చెప్తున్నారు. చూడండి, ఇటీవల ఇక్కడ మట్టి మొత్తం చదును చేశారు. వేరే మట్టిని కూడా ఈ ప్రాంతంలో తొలగిస్తున్నారు. ఇక్కడ రాళ్ళు మొత్తాన్ని కూడా పంపించేశారు. ఏదైనా అభివృద్ధి చెందాలంటే ఇలా ప్రాజెక్టుల్లో త్వరితగతిన పూర్తి అయినట్లయితే ప్రజలకి మేలు చేకూరిన వారు చేసిన వారు అవుతారని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న ఈ ప్రాజెక్ట్ ఎట్టకేలకు ఇలా నిర్మాణం చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకర్విలాస్ పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలో గుంటూరు నగరం కూడా మరింత అభివృద్ధి చెందే దిశగా ఈ విధంగా ముందడుగు వేస్తుందని చెప్పాలి. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా చూడండి, ఇటువైపుగా ట్రాఫిక్ని మళ్లించేశారు. ఇక్కడ ప్రత్యేకంగా బోర్డులు ఏర్పాటు చేసి ఇటువైపు రాకూడదని కూడా చెప్పారు. పనులు జరుగుతున్నాయని కూడా ప్రత్యేకంగా బోర్డుల ద్వారా తెలియజేస్తున్నారు.
భవిష్యత్తులో మరింత సుందరనందనవనంగా గుంటూరు సిటీ మారుతుందనటానికి ఈ శంకరవిలాసే ఒక నిదర్శనమని కొంతమంది ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా గుంటూరు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ గారు కానీ, మేయర్ గారు కానీ సమిష్టి నిర్ణయంతో చర్చలు జరిపి ఈ విధంగా అభివృద్ధి మీద బాగా దృష్టి సారించారని చెప్పాలి. నిత్యం ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా పెమ్మసాని గారు ముందుకు దూసుకెళ్ళటం ఎంతో సంతోషంగా ఉందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. గతంలో ఉన్న ఎంపీలకి ప్రస్తుతం ఉన్న పెమ్మసాని గారికి చాలా తేడా ఉందని, అభివృద్ధి మంత్రం బాగానే పనిచేస్తుందనే విషయంగా చాలామంది చెప్పుకుంటున్నారన్నమాట ఈ ప్రాంతంలో ప్రజలు. అంటే ఎన్నికల వాగ్దానం వారు చెప్పింది చెప్పినట్టుగా చేస్తున్నారు కాబట్టి ప్రజల్లో మరింత ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రజా సమస్యల మీద నిరంతరం సమీక్షా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి శని ఆదివారాలు గుంటూరులో తన కార్యాలయం నుంచి సమస్యల్ని తీసుకొని ఫీడ్బ్యాక్ తీసుకొని కలెక్టర్ గారి కార్యాలయంలో కూడా ప్రత్యేకంగా సమస్యలు పరిష్కరించే దిశగా పెమ్మసాని గారు ముందుకెళ్తున్నారని చెప్పొచ్చు. ఏదైనా ఒక ఎంపీ గారు కేంద్ర మంత్రిగా ఎదిగి రాజకీయాల్లోకి వచ్చి ఈ విధంగా ప్రజా సమస్యల మీద స్పందించే దిశగా ముందుకెళ్ళడం ఎంతో సంతోషంగా ఉందని చాలామంది చెప్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకరవిలాస్ ఫ్లైఓవర్ పిల్లర్ నిర్మాణ పనులు చూస్తున్నాం. ఇటు నుంచి సెయింట్ హాస్పిటల్ ఇటువైపుగా ఉంది, అటు ప్రభుత్వ ఆసుపత్రి. ఇక్కడ ట్రాఫిక్ కూడా ఆపేశారనమాట. ఇటువైపుగా ఏ వాహనాలు వెళ్ళడానికి అవకాశం లేదని బోర్డులు పెట్టేశారు. ప్రగతి పదంలో గుంటూరు నగరపాలక సంస్థ ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. ప్రజా సమస్యల్లో పాలకులు వెంటనే చర్య తీసుకున్నట్లయితే నగరం మరింత ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందని చెప్పొచ్చు. సమస్యల పరిష్కార విషయంలో ప్రజాప్రతినిధులు తమ శక్తి మేరకు ప్రయత్నాలు చేసినట్లయితే ప్రగతి పదంలో నగరం ముందుకెళ్ళొచ్చని చెప్పొచ్చు అనమాట. ఈ దిశగా ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా ఈ నిర్మాణ పనులు చూస్తున్నాం. ఇక్కడ నుంచి పార్కింగ్ పెట్టేసుకున్నారు ఆటో వారు. ఇక్కడ నుంచి సుదూర ప్రాంతాలకు వెళ్ళడానికి ఇక్కడ కంట్రోల్ రూమ్ లాగా పెట్టుకున్నారు చూడండి. ఈ సెంటర్లో మొత్తం ఆటోలు ఆపేశారు. ఇక్కడ ఇటు నుంచి మార్కెట్ వైపు అటు వెళ్ళటమే కానీ శంకరవిలాస్ బ్రిడ్జి వైపు వెళ్ళడానికి అవకాశం లేదన్నమాట. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. భవిష్యత్తులో పెరిగే జనాభాకు అనుగుణంగా ఇలాంటి నిర్మాణాలు చేపట్టడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్.
మరిన్ని అప్డేట్స్ కోసం APAMARAVATHI ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గుంటూరు విశేషాల గురించి, అభివృద్ధి పనుల గురించి, ప్రభుత్వ పాలనా విధానం గురించి, ప్రజా సమస్యల గురించి నిరంతరం APAMARAVATHI ఛానల్లో మీకు ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. శంకర్విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా మనం చూస్తున్నాం. ఈ విధంగా బోర్డులు పెట్టారు చూడండి, పని జరుగుతుందని ఈ విధంగా బోర్డులు కూడా పెట్టారు నేషనల్ హైవే అథారిటీ వారు. ఏదైనా సరే భవిష్యత్ తరాలకి ఇలాంటి సమస్యలు లేకుండా ఉండే విధంగా ఫ్లైఓవర్ పనులు త్వరితగతిగా పూర్తి అయితే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ఉంటుందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. దాదాపుగా ఒక 2 సంవత్సరాల్లో పూర్తి అవ్వాలని ఒక టార్గెట్గా నిర్ణయించారు నాయకులు. ఈ దిశగా పనులు వేగవంతం చేశారు. వర్షం వచ్చినా సరే ఇక్కడ పనుల్ని వేగవంతం చేస్తున్నారు. అయితే రైల్వే స్టేషన్ దగ్గర కొంత మాత్రమే బ్రిడ్జి ఇంకా కూల్చాల్సిన పని ఉంది. దూరంగా చూస్తున్నారు కదా, రైల్వే స్టేషన్ వైపు కొంచెం బ్రిడ్జి ఆగింది. అది రైల్వే వైర్లు ట్రాక్ దెబ్బతినకుండా రైల్వే అధికారులతో చర్చలు జరిపిన తర్వాత అక్కడ కూడా పూర్తి చేసినట్లయితే కూల్చివేత పనులన్నీ పూర్తి అయిపోయినట్లు చెప్పొచ్చు అన్నమాట. ఈ దిశగా చర్చలు జరుగుతున్నాయి. త్వరలో అక్కడ కూడా ఆగిన కూల్చివేత పనుల్ని పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఇటువైపుగా 3 పిల్లర్లు, అటువైపుగా తాలూకా వైపు 3 పిల్లర్లు, మొత్తం 6 పిల్లర్ల నిర్మాణం మనం చూస్తున్నాం అన్నమాట. ప్రస్తుతం మనం ప్రభుత్వ ఆసుపత్రి వైపు చూస్తున్నాం. APAMARAVATHI channel.